వెనక్కి వచ్చి ఇదంతా 50 సెంట్ల 50 సెంట్ల వరకు అయితే పర్లే, వాళ్ళు 50 lakhs అంటే కట్టారు కదా, కట్టాను కదా హ్యాండ్ ఓవర్ చేస్తాం మనం. 50 సెంట్ల అలాట్మెంట్ ఒకే వన్ బై వన్ బ్లాక్గా పెట్టుకుంటా పోయింది.
మొత్తం 5 4,000 అని చెప్పకూడదు.
లేదు సార్, మనం ఇచ్చింది 5,300.
5,300 ఇచ్చి దాన్ని రివర్ పార్ట్ ఎంత పోయింది?
దీంట్లో ఈ ముక్క పోయింది, ఈ ముక్క పోయింది, పోతే మనకి మిగిలింది ఇదే సార్. ఇంకా
మనకు అది అదే శిఖరం, ఇదే డ్యామ్ కనిపిస్తుంది. దగ్గరలో ఉంటుంది.
కాదు, శ్రీనగర్ వచ్చేది మెయిన్ రోడ్ అన్నా ఇది
మెయిన్ రోడ్ ఏమో రావచ్చు.
అటు నుంచి
అంటే అదే రోడ్లో
అంటే ఇది ఇంకేం వెనకే ఉంది. సో మెయిన్ రివర్ అది, ఈ కొండ తర్వాత మెయిన్ రివర్. వాచ్మెన్ ఉన్నాడేమో చూడండి, ఒక సూట్ ఓపెన్ చేయమని సెంటర్ చూసేదని ఉండేది కృష్ణా రివర్ పైన నుంచి
ఓపెన్ చేయమని బ్యాక్ వాటర్
దీన్ని ఇటు లెఫ్ట్ సైడ్ అవును, చిన్న
పెంకుల టైప్ కనిపిస్తుంది. అది కూడా లాస్ట్ 5 years లో ఇంతకుముందు లేవు.
ఫ్లెక్సీ పెట్టి అన్ని కొట్టేసాడు మొన్న. మీ ట్యూషన్ ఎందుకు
వాళ్ళు కూడా బాగానే ఉన్నారా? వచ్చారా మీరు?
నరసరావుపేటనా?
ఇక్కడికి వస్తారా కొబ్బరికాయ?
భూమి పొలం దగ్గర లేవా? అంటే మన ట్రాన్స్పోర్ట్ చేయడానికి మాకు ట్యాంకర్
సార్ వస్తున్నారు, మీరు రానివ్వండి. స్వాములు ఇదో బాబు స్వామి, నువ్వు నమస్తే దేవదేవేశ, నమస్తే పరమేశ్వర, నమస్తే. చేస్తున్నారు కదా, మీరు ఇరుమురికి చేస్తున్నారు కదా, మనల్ని అడ్డం పెట్టి వాళ్ళు వ్యాపారం చేస్తారు, అది తప్పు. రేపు మనం ఇచ్చేటప్పుడు 10, 20 మీరు ఫిక్స్ చేయండి.
ఇబ్బంది అవునా? సో ఒక కార్నర్ తీసేసుకొని టోటల్గా ఓపెన్ షవర్స్ పెట్టేస్తే
ఆ పాట అంతా వదిలే పడుకోవడానికి. ఇవి భక్తులకి లేకుంటే సామాన్య భక్తులందరికీ కూడా ఉపయోగపడుతుందా లేదా అని ప్రత్యక్ష పర్యవేక్షణకి గౌరవ శాసనసభ్యులు శ్రీ రాజశేఖర రెడ్డి గారు, అలాగే మన ఆలయ ఈవో గారైన శ్రీనివాస్ గారు, వారితోటి ఇతర మిత్రులతో కలిసి ఇక్కడికి రావడం జరిగింది. ఉదయం నుంచి అన్ని స్థలాలు, అన్ని ప్రాంతాలు చూస్తూ వస్తున్నాం. ప్రభుత్వం కొంతమందికి వాళ్ళు సత్రాలు, గెస్ట్ హౌస్లో లేకుంటే మరొక రకమైన ఆధ్యాత్మిక కేంద్రాలు కట్టడానికి స్థలాలు ఇచ్చాం. కానీ ఆ స్థలాలన్నీ వృధాగానే ఉన్నాయి. చాలామంది తీసుకున్నటువంటి వాళ్ళు అవి ఏ పర్పస్ కింద తీసుకున్నారో అవి ఇంకా మొదలే పెట్టలేదు. అవి ఒకటి గమనించాం. తర్వాత ఆర్ఎన్బి సంబంధించినటువంటి ఆ పార్ట్లో అది చాలా సెక్యూర్డ్ ప్లేస్గా ఉంది. వివిఐపీస్కి భవిష్యత్తులో అక్కడ ఉండే విధంగా ఏర్పాట్లు ఏమన్నా చేయగలమని అవి కూడా చూసాం. ఇంకా శిఖరం ప్రాజెక్టు ఎక్కడి నుంచి కనబడుతుంది, ఆలయ ప్రాంగణం ఎలా ఉంది అనేది కూడా చూడడం, నక్షత్రవనం కూడా చూసి రావడం, బైపాస్లో అంతా చూసాం, రింగ్ రోడ్డు. ఇంకా కూడా కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, చూస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఇక్కడ విరుముళ్ళు కట్టుకుని స్వాములు పాదయాత్రలో వచ్చేటువంటి వాళ్ళు, అలాగే కొంతమంది వాహనాల మీద వచ్చేవాళ్ళు, వాళ్ళ సౌకర్యంగా ఉందా లేదా అని చూడడానికి లోపలికి వచ్చాం. చాలామంది సేద తీరడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రాంతాన్ని కూడా చూస్తున్నాం.
ఇరుముళ్ళు ఇచ్చేటువంటి ప్రాంతం చాలా చిన్నదిగా ఉంది. అందులో ఒకవైపు ఇరుముడి ధాన్యాన్ని అక్కడ పెట్టడం, ఒకవైపు ఇరుముళ్ళు ఇప్పడం, అందులో వేద పాఠశాలకు సంబంధించినటువంటి విద్యార్థులు, వేద విద్యార్థులు అక్కడ ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. అది ఈవో గారితో, ఎమ్మెల్యే గారితో మాట్లాడడం. ఇది స్థలం చిన్నదిగా ఉంది, ఈ స్థలంలో ఇంత పెద్ద కార్యక్రమం జరగడం కష్టం, కాబట్టి దీన్ని మార్పు చేస్తాం. పైదా వచ్చేటప్పటికి ఇది ఒక ఎక్స్పీరియన్స్గా తీసుకుని ఇంకా భవిష్యత్తులో పెద్ద ఇరుముళ్ళు ఇప్పేటువంటి ఓపెన్ షెడ్డింగ్, మనం శబరిమల అయితే ఎలా అయితే చూసామో అలాంటి ఓపెన్ షెడ్లింగ్ అని పెడితే అందరూ కూర్చొని ఇరుముళ్ళు ఇప్పుకోవడానికి బాగుంటుంది, బియ్యం వచ్చిందంతా స్టాక్ పాయింట్లో పెట్టుకోవడానికి బాగుంటుంది అని చెప్పుకోవడం. అలాగే చాలామంది భక్తులు స్నానాలకి, టాయిలెట్స్కి సంబంధించినటువంటి కొన్ని విషయాలు చెప్పారు. అవి కూడా పరిశీలిస్తామని చెప్పాం. ఏమైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే ఇప్పుడు రెక్టిఫై చేస్తాం. భవిష్యత్తులో ఇటువంటివి రాకుండా మళ్ళీ రెక్టిఫై చేసుకోవడానికి కూడా ఒక ప్రణాళికను తయారు చేసుకోమని మా ఈవో గారికి ఇప్పటికే సూచనలు ఇచ్చాం. అలాగే చాలామంది భక్తులు నిన్నటితోటి స్పర్శ దర్శనం అయిపోయింది. నిన్నటి వరకు వచ్చినటువంటి నడిచి వచ్చేవాళ్ళు కానీ, ఇరుముళ్లతో వచ్చేవాళ్ళు కానీ అందరికీ స్పర్శ దర్శనం నేరుగా వచ్చేది. ఈ రోజు కూడా ఉందని కొంతమంది వచ్చారు. వాళ్ళకి స్పర్శ దర్శనం లేకపోవడం అనేటువంటిది వాళ్ళకి కొంత వాళ్ళ ఆవేదన వ్యక్తం చేశారు. కానీ అది ఆగమ శాస్త్రం ప్రకారం పెట్టిన నిబంధనలే తప్ప ప్రభుత్వమో దేవాదాయ శాఖ పెట్టింది కాదు. అందుకని వాళ్ళకి నచ్చజెప్పాం. పై దఫాకి ఇంకా ఎక్కువగా విస్తృతమైన ప్రచారం చేస్తాం. ఆ మొదటి 5 రోజుల్లోనే స్పర్శ దర్శనానికి ఇరుముడు స్వాములు అందరూ కూడా నడిచి వచ్చే భక్తులు కూడా రావాలి, వచ్చి దాన్ని చూసుకోండి. మిగిలిన అలంకార దర్శనం మామూలుగా సాఫీగా జరుగుతుంది. కాబట్టి మీరేమి ఆవేదన చెందొద్దని చెప్పి కొద్దిమందికి చెప్పడం కూడా జరిగింది. ఇలాంటి అనేకమైనటువంటి ప్రాక్టికల్గా ఇవాళ చూసాం. స్వయంగా చూశాక చాలా మార్పులు చేయాలనేటువంటిది ఇవాళ నాకు వచ్చినటువంటి అభిప్రాయం. తప్పనిసరిగా వీటి మీద ప్రభుత్వంలో ప్రతిమ సీనియర్ అధికారులతోటి, మా ముఖ్యమంత్రి గారితో, స్థానికంగా ఉన్న మా శాసనసభ్యులు వాళ్ళతో కూడా మాట్లాడి దీన్ని ఇంకా విస్తృతమైనటువంటి ప్రయోజనాలు కలిగే విధంగా, సామాన్య భక్తులకి మేలు కలిగే విధంగా మేము ఇంకా చర్యలు తీసుకోవాలనేటువంటిది నాకున్నటువంటి అవగాహన. వీటి మీద రాబోయే సంవత్సరంలో మరింత ఎక్కువగా తీసుకుంటామని చెప్పి, అలాగే టాయిలెట్ రేట్లు కానీ, ఈ స్నానాల గదులకి రేట్లు కానీ, డ్రెస్ చేంజింగ్లో రేట్లు కానీ, ఇవన్నీ కూడా ఎక్కువ తక్కువ అనేటువంటి వాదన ఉంది. ఆ వాదనకి అంతా ఫుల్ స్టాప్ పడే విధంగా రాబోయేటువంటి దాంట్లో ఒక ఖచ్చితమైనటువంటి ఖరీదు పెట్టి దానికి తగ్గట్టుగానే ఆలయం ఇతరులకు అప్పచెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ కూడా చూసాం. బహుశా మీ అందరికీ తెలుసు, మా శాసనసభ్యులు రాజశేఖర రెడ్డి గారు చెప్తున్నారు ఇప్పుడే, ఇప్పటి వరకు ఇన్ని ప్రభుత్వాలు వచ్చినా దేవాదాయ శాఖ మంత్రిగా ఈ ఆలయంలో పట్టు వస్త్రాలు ఇవ్వడానికో లేకుంటే ప్రభుత్వంలో వచ్చి దర్శనానికో వచ్చేవాళ్లే తప్ప సామాన్య ప్రజలు భక్తుల యొక్క పరిస్థితుల్ని గమనించడానికి వచ్చినటువంటి మంత్రులు మీరే అని చెప్పి వారు చెప్పడం జరిగింది. ఇది మా బాధ్యత. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాకిచ్చిన బాధ్యత ఇది. సామాన్యుల మధ్య తిరగండి, వాళ్ళ అవసరాలు తెలుసుకోండి, ఏ మేరకు మనం ఇవ్వగలిగాం, ఇంకా ఇవ్వాల్సిన ఏమన్నా ఉంటే తప్పులు సరిదిద్దుకుంటామని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దాని మీదనే అందరం కూడా తిరుగుతున్నాం. తప్పనిసరిగా మెరుగైనటువంటి సేవల్ని ప్రజలకు అందించడానికి, శైవ భక్తులకు అందించడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడూ కట్టుబడి ఉంది, ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వం.
Thank you sir.